cmrevanth reddy రేపు మరోసారి ఢిల్లీ వెళ్లనున్నారు. 2 రోజుల పాటు ఢిల్లీలోనే ఉండనున్నారు. ఈ పర్యటనలో ఆయన కాంగ్రెస్ పార్టీ అధిష్టానంతో పాటు పలువురు కేంద్ర మంత్రులతో భేటీ అయ్యే అవకాశం ఉంది. రాష్ట్రంలో యూరియా కొరతపై రైతులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఈ నేపథ్యంలో ఆయన కేంద్ర మంత్రి జేపీ నడ్డాతో భేటీ అయ్యి రాష్ట్రానికి రావాల్సిన ఎరువుల కోటా విడుదల కోసం విజ్ఞప్తి చేయనున్నట్టు తెలిసింది. అలాగే మెట్రో రెండో దశ విస్తరణ, డిపిఆర్, ఆర్ఆర్ఆర్ ఉత్తర దక్షిణ భాగం అంశాలపై కేంద్ర మంత్రులను కలిసి చర్చించే అవకాశం ఉంది. ఇక రాష్ట్రంలో రేషన్ కార్డుల సమస్యకు పరిష్కారం చూపేలా కాంగ్రెస్ ప్రభుత్వం అర్హులైన వారికి కొత్త కార్డులు మంజూరు చేస్తోంది. ఇందులో భాగంగా ఈ నెల 14న సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరిలో కొత్త తెల్ల రేషన్ కార్డుల పంపిణీ సందర్భంగా బహిరంగ సభ నిర్వహించాలని నిర్ణయించారు. ఆ సభకు రావాలని కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలను ఆహ్వానించనున్నట్లు తెలిసింది. అలాగే మరో దఫా మంత్రివర్గ విస్తరణతో పాటు నామినేటెడ్ పోస్టులు, పార్టీ ప్రభుత్వంలో నెలకొన్న అంతర్గత కుమ్ములాటలపై కాంగ్రెస్ అధిష్టానంతో చర్చించే అవకాశం ఉంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
దీపిక, cmrevanth reddy రేపు మరోసారి ఢిల్లీకి వెళ్ళబోతా ఉన్నారు. 2 రోజుల పాటు ఈ పర్యటన కొనసాగబోతా ఉంది. ఈసారి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో ఇటు ఆ పార్టీ అధిష్టానం పెద్దలను కలవబోతా ఉన్నారు. అనంతరం కొంతమంది కేంద్ర మంత్రులను కూడా ఆయన రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి కొన్ని పనుల గురించి కూడా కేంద్ర మంత్రులను కూడా కలవబోతా ఉన్నారు. ప్రధానంగా పార్టీ అధిష్టానం పెద్దలను కలవనున్న ఈ సందర్భంలో రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలో ఇటు ప్రభుత్వంలో ఉన్నటువంటి తాజా పరిస్థితిని ఏఐసిసి పెద్దలకు వివరించే అవకాశం కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఈ నెల 14వ తేదీన ఏదైతే తుంగతుర్తి నియోజకవర్గంలో తెల్ల రేషన్ కార్డుల పంపిణీ సందర్భంగా ఒక భారీ బహిరంగ సభ నిర్వహించాలని ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి పార్టీ అగ్రనేతలను ఆహ్వానించడానికి cmrevanth reddy ఈ యొక్క ఢిల్లీ పర్యటనలో భాగంగా వాళ్ళందరినీ కూడా ఆహ్వానించే అవకాశం కనిపిస్తా ఉంది. ఎందుకంటే రేషన్ కార్డులు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో ఎప్పుడు కూడా గత ప్రభుత్వం 2 దఫాలుగా కూడా అధికారంలోకి వచ్చినప్పటికీ రేషన్ కార్డు ఇవ్వలేదు. మేము అర్హులందరికీ కూడా రేషన్ కార్డు ఇస్తామని చెప్పేసి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిందో ఈ మేరకు కొత్త రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించి ఈ నెల 14వ తేదీన తుంగతుర్తి నియోజకవర్గంలో ఈ యొక్క రేషన్ కార్డుల పంపిణీ అనేది జరగబోతా ఉంది కాబట్టి దీనికి రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలను ఆహ్వానిస్తారని చెప్పి తెలుస్తా ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా ఇంకా మంత్రివర్గ విస్తరణ పూర్తి కాలేదు. ఇంకా 3 మంత్రివర్గ స్థానాలు అదేవిధంగా పెండింగ్ లో ఉన్నాయి. ఈ 3 మంత్రివర్గ ఏదైతే ఖాళీలతో పాటు ఇతర నామినేటెడ్ పోస్టులు కూడా ఇంకా కూడా ఖాళీగానే ఉన్నాయి. కొన్ని కార్పొరేషన్ చైర్మన్లకు కూడా ఇంకా చైర్మన్లను నియమించాల్సి ఉంటుంది. సో ఈ సందర్భంలో ఇవన్నింటినీ నామినేటెడ్ పోస్టులు, ఇతర పార్టీలో ఉన్నటువంటి ఇతర పదవుల నియామకంపై కూడా అధిష్టాన పెద్దలతో cmrevanth reddy చర్చించే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక పార్టీలో అంతర్గత ఏదైతే కొన్ని ఇప్పటికే విభేదాలు ఉన్నాయో వీటన్నిటిపై కూడా చర్చించే అవకాశం కనిపిస్తా ఉంది. ఇప్పటికే వరంగల్ ఇష్యూ కావచ్చు, కొండా సురేఖ ఇష్యూ కావచ్చు, అదేవిధంగా ఇతర ఇటు రీసెంట్ గా అనిరుద్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, పార్టీలో ఎవరైతే క్రమశిక్షణ తప్పి మాట్లాడుతున్నారో వీళ్ళందరి ఏదైతే ప్రస్తుతం నెలకొన్నటువంటి తాజా పరిస్థితులు కూడా అధిష్టాన పెద్దలకు వివరించే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక ప్రధానంగా చూసుకున్నట్టయితే అనంతరం పార్టీ పెద్దలు కలిసిన తర్వాత కొంతమంది కేంద్ర మంత్రులతో కూడా భేటీ అయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది. ఇప్పటికే రాష్ట్రంలో యూరియా కొరత ఎక్కువగా ఉంది అని చెప్పేసి ఇప్పటికే ఇటు రైతుల నుంచి పెద్ద ఎత్తున ఇటు విమర్శలు వెల్లువెత్తుతున్నా అని చెప్పేసి ఇప్పటికే ప్రతిపక్షాలు అయితే తీవ్ర స్థాయిలో ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. దీనికి సంబంధించి కేంద్ర మంత్రి జేపీ నడ్డాను కలిసే అవకాశం కనిపిస్తా ఉంది. ఇంకా దీంతో పాటు ఏదైతే ఎరువుల కోటాతో పాటు ఇక మెట్రో రెండవ దశ విస్తరణకు సంబంధించి డిపిఆర్ ను ఆమోదించాలని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వ మంత్రులను విజ్ఞప్తి చేసే అవకాశం కనిపిస్తా ఉంది. ఇప్పటికే డిపిఆర్ ను కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. ఇంకా కేంద్రం ఇంకా దాన్ని పెండింగ్ లో పెట్టడం జరిగింది. ఇతర రాష్ట్రాలకు ఇప్పటికే మెట్రో ఏదైతే అనుమతులు ఇస్తా ఉన్నారు, కానీ తెలంగాణ ఎందుకు పక్కన పెట్టారని చెప్పేసి కూడా మరొకసారి విజ్ఞప్తి చేసే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక RRR కు సంబంధించి ఏదైతే సౌత్ అలైన్మెంట్ భూసేకరణకు సంబంధించి కూడా కేంద్ర మంత్రులతో కలిసి చర్చించే అవకాశం మనకు కనిపిస్తా ఉంది. ఇక ప్రధానంగా రాష్ట్రానికి రావాల్సినటువంటి ఇతర నిధులు కావచ్చు, ఇతర ప్రాజెక్టులకు సంబంధించి అంశాలు కావచ్చు, ఇవన్నిటిపై కూడా కేంద్ర మంత్రులను అందుబాటులో ఉన్న కేంద్ర మంత్రులను కలిసే అవకాశం కనిపిస్తా ఉంది. ప్రధానంగా పార్టీకి సంబంధించి ఏదైతే పరిస్థితులపై ఏఐసిసి పెద్దలతో సుదీర్ఘంగా చర్చించబోతా ఉన్నారు. దీనికి సంబంధించి cmrevanth reddy 2 రోజుల పాటు ఢిల్లీ పర్యటన కొనసాగబోతా ఉంది.
Right, thank you Raju. Visakha Gayatri medical కళాశాలకు ఉచ్చు బిగుస్తోంది. తనిఖీలకు వచ్చిన ఎన్ఎంసీ అధికారులకు గాయత్రి మెడికల్ కాలేజీ భారీగా లంచాలు ముట్టచెప్పింది. మెడికల్ కాలేజీల్లో అక్రమాలకు పాల్పడుతున్న ఇద్దరు వైద్యులపై సిబిఐ కొరడా జూళిపించింది. తప్పుడు పద్ధతుల్లో అనుమతులు పొందిన ప్రైవేట్ మెడికల్ కాలేజీలపై సిఐబి దృష్టి పెట్టింది. అక్రమంగా అనుమతులు పొందినట్లు గుర్తించింది. దీంతో గాయత్రి మెడికల్ కాలేజీలో పనిచేస్తున్న ఇద్దరు వైద్యులపై సిబిఐ కేసులు నమోదు చేసి విచారణ చేస్తోంది.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, విశాఖ గాయత్రి మెడికల్ కాలేజ్ అక్రమాలకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి? సిబిఐ అధికారులు కేసు నమోదు చేసి విచారణ కూడా చేస్తున్నారు, ఏం తేల్చారు?
ఎస్ దీపిక, సిబిఐ అధికారులు ప్రస్తుతము మెడికల్ కాలేజీల్లో ఉన్న సీట్ల అక్రమాలు, అదేవిధంగా మెడికల్ కాలేజీకి సంబంధించిన అనుమతులకు సంబంధించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ అంశానికి సంబంధించి ప్రత్యేకంగా దాదాపు 36 మంది పైన సిబిఐ అధికారులు కేసు అయితే నమోదు చేయడం జరిగింది. దీనిలో భాగంగానే కదిరికి సంబంధించిన ఒక వైసీపీ నేత హరీష్ ప్రసాద్ సంబంధించి ఈ వ్యవహారాల్లో తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కొంత కీలకంగా వ్యవహరించినట్టు కూడా సిబిఐ అధికారులు గుర్తించడం జరిగింది. అతన్ని కూడా అదుపులోకి తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఆయన ఇంట్లో సోదాలు చేస్తే అనేక సమాచారం అయితే కొంత డైరీ రూపంలో కొంత కీలకమైన సమాచారం కూడా సిబిఐ అధికారులకు లభించినట్టుగా కూడా కొంతమేర సమాచారం అంత నేపథ్యంలోనే ఈ వీళ్ళు మధ్యవర్తిగా ఉండి అటు అర్హత లేని మెడికల్ కాలేజీకి సంబంధించి అర్హత ఉన్నట్టుగా కూడా సృష్టించి కోట్లాది రూపాయల డబ్బులు మార్చి లంచాలుగా ఇచ్చి అర్హత లేని కాలేజీలకి పర్మిషన్లు ఇప్పిస్తున్న పరిస్థితి ఉంది. ఈ భాగోతం అంతా కూడా దేశవ్యాప్తంగా జరుగుతున్న నేపథ్యంలో సిబిఐ అధికారులు దీనిపైన దృష్టి సారించడం జరిగింది. దానిలో భాగంగానే దేశవ్యాప్తంగా పలు కాలేజీలు, అదేవిధంగా దానిలో ఉన్న సిబ్బందులపైన కేసులు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా విశాఖలో ఉన్న గాయత్రి మెడికల్ కాలేజీకి సంబంధించి ఇద్దరు డాక్టర్ల పైన సిబిఐ అధికారులు కేసు నమోదు చేశారు. వాళ్ళని అదుపులోకి తీసుకుని విచారిస్తున్న పరిస్థితి ఉంది. కృష్ణకిషోర్, డాక్టర్ కృష్ణకిషోర్, డాక్టర్ వెంకట్ వీళ్ళిద్దరూ కూడా గాయత్రి కాలేజీకి సంబంధించి అక్కడ ఎలాంటి సదుపాయాలు మొత్తం కూడా రోగులకి సంబంధించి కూడా ఒక అద్దె రోగుల్ని తీసుకురావటం, పేషెంట్లకి సంబంధించి కూడా ఎక్కడా కూడా పూర్తిగా పేషెంట్ల షీట్ ఏదైతే ఉంటుందో వారికి సంబంధించిన వారి ఆరోగ్యానికి సంబంధించిన షీటు అవన్నీ కూడా తప్పుడు ధృవపత్రాలు వాళ్ళకి సమర్పించడం, అదేవిధంగా సిబ్బందికి సంబంధించి కూడా అక్కడ సిబ్బంది లేకపోయినప్పటికీ కూడా అద్దె సిబ్బందిని తీసుకొచ్చి అటు ఎన్ఎంసీ అధికారులు అక్కడికి వచ్చినప్పుడు తనిఖీలకు వచ్చినప్పుడు వీళ్ళందరినీ కూడా తీసుకురావటం, అక్కడ వారికి చూపించటం, దాంతోపాటు అటు సంక్షేమ ప్రజా కేంద్ర ఆరోగ్య అండ్ ప్రజా సంక్షేమానికి సంబంధించిన అధికారులు వచ్చినప్పుడు కూడా ఈ రకమైన ఏర్పాట్లు చేసి అటు రోగులు కూడా అద్దె రోగులను తీసుకురావటం, వారికి సంబంధించిన ఆరోగ్యకరమైన షీట్ ఏదైతే డాక్టర్లు రాస్తారో దానికి సంబంధించి కూడా అద్దె షీట్స్ అప్పటికప్పుడు రాసి వారికి సమర్పించడం, దాంతోపాటు సిబ్బంది కూడా వారికి పూర్తి స్థాయిలో అద్దె సిబ్బందినే తీసుకురావటం, ఈ రకంగా మేనేజ్ చేస్తూ అనుమతులు ఇప్పించి దానికి సంబంధించి కూడా అటు ఎన్ఎంసీ అధికారులకి లంచాల రూపంలో లక్షలాది రూపాయలు ఇచ్చినట్టుగా కూడా కొంత అభియోగం ఉన్న నేపథ్యంలో దీనిపైన గాయత్రి మెడికల్ కాలేజ్ విశాఖలో ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇద్దరు డాక్టర్ల పైన కేసు నమోదు చేయడం జరిగింది. వాళ్ళకి సంబంధించి అదుపులోకి తీసుకుని ప్రస్తుతం విచారణ అయితే కొనసాగుతుంది. దేశవ్యాప్తంగా కూడా దాదాపు 36 మంది పైన ఈ రకంగానే జరుగుతుంది. మధ్యవర్తులు ఇలాంటి మెడికల్ కాలేజీలను గుర్తిస్తారు, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ ఉన్నాయో వాళ్ళని సంప్రదించడంతో అటు ఎన్ఎంసీ, అటు కేంద్ర ఆరోగ్య అండ్ కుటుంబ సంబంధించిన శాఖ అధికారులు వీళ్ళిద్దరినీ కూడా సమన్వయం చేసుకుంటూ వాళ్ళు ఎప్పుడైతే ఇన్స్పెక్షన్కి వస్తారో అప్పుడు ఆ సమాచారాన్ని కాలేజీకి అందించడం, ఆ సమాచారం కాలేజీలకి అందించడంతో పాటు కాలేజీలో ఏదైతే కొరత ఉందో అది సిబ్బంది కావచ్చు, లేదా రోగులకు సంబంధించి కావచ్చు, హాస్పిటల్కి సంబంధించిన మెయింటెనెన్స్ కావచ్చు, ఈ రకంగా అవన్నీ కూడా అప్పటికప్పుడు కృత్రిమంగా ఏర్పాటు చేయడం, అక్కడ లేని అన్నింటినీ కూడా కృత్రిమంగా ఏర్పాటు చేస్తే ఇన్స్పెక్షన్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా అక్కడ ఒక అద్భుతంగా నడుపుతుంది, చాలా బాగా నడుపుతున్నారు, ఎలాంటి ఇబ్బంది లేదనేది వాళ్ళకి చూపించే ప్రయత్నం చేస్తారు. దానిలో భాగంగానే అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా కొంత డబ్బు ఆశ చూపే ప్రయత్నం కూడా చేశారనేది కూడా ప్రస్తుతం ఉపయోగం. ఈ రకంగానే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా కోట్లాది రూపాయల చేతులు మారాయి అనేది కూడా ప్రస్తుతం సిబిఐ అభియోగంగా ఉంది. దీనిలో భాగంగానే మొత్తము సిబిఐ అధికారులు అయితే పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి విచారణ చేస్తున్నారు. ప్రతి ఏటా కూడా ఈ రకంగా మెడికల్ కాలేజీలకు సంబంధించి తనిఖీలు అయితే కొనసాగుతాయి. ఈ తనిఖీల్లో భాగంగానే ఇలా మెయింటైన్ చేస్తూ అనుమతులు తెచ్చుకుంటున్నారు. సీట్లని ఈ రకంగా అక్రమ మార్గాల్లో అనుమతులు తెచ్చుకుంటూ అటు విద్యార్థుల దగ్గర నుంచి కోట్లాది రూపాయల వసూలు అయితే సీట్లకి సంబంధించి వసూలు చేస్తున్న పరిస్థితి ఉంది. కానీ అక్కడ బోధనాకు సంబంధించిన సిబ్బంది కూడా కొరత ఉన్న పరిస్థితులు కొన్ని కాలేజీల్లో ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి వీటిలన్నిటిపైన కూడా ఇప్పటికే దృష్టి సారించిన పరిస్థితి ఉంది. అటు విశాఖ గాయత్రి కాలేజీకి సంబంధించి ముఖ్యంగా ఇద్దరిని డాక్టర్లను కూడా అదుపులోకి తీసుకున్నారు. అయితే దీనికి సంబంధించి ఏ రకంగా ఆ కాలేజ్ యాజమాన్యం స్పందిస్తుంది అనేది కూడా కొంత వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. అయితే దీనికి ఇప్పటికే ఆ కాలేజీలో అటు సిబ్బంది కావచ్చు, అటు రోగులకు సంబంధించిన పరిస్థితులు కావచ్చు, ఎక్కడా కూడా లేని అన్ని కూడా ఉన్నట్టుగా కూడా కృత్రిమంగా చూపించి అక్కడ కాలేజీకి అనుమతులు తెచ్చుకున్నారు. దానికి సంబంధించి కూడా దాదాపు 50 లక్షల రూపాయలు చేయి మారినట్టుగా కూడా సిబిఐ అధికారులు గుర్తించినట్టు తెలుస్తుంది. దీనిలో భాగంగానే అటు ఎన్ఎంసీ అధికారులు కావచ్చు, కేంద్ర ఆరోగ్యకు సంబంధించిన కుటుంబ సంక్షేమ శాఖ అధికారులు కావచ్చు, వీళ్ళందరూ కూడా అక్కడ తనిఖీలకు వచ్చిన భాగంలోనే ఇవన్నీ అక్కడ సెటప్ చేసి అక్కడ లేనివి ఉన్నట్టు కూడా చూపించి అనంతరం దానికి అనుమతులు తెచ్చుకున్నట్టుగా కూడా సిబిఐ అధికారులు గుర్తిస్తారు. అయితే ఈ రకంగా ఇన్వాల్వ్ అయిన ఇదొక నెట్వర్క్ గా దళారులు కావచ్చు, డాక్టర్లు, అదేవిధంగా ఎన్ఎంసీ అధికారులు, కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖకు సంబంధించిన అధికారులు వీళ్ళందరూ కూడా ఒక నెట్వర్క్ గా ఏర్పడి ఈ రకంగా దేశవ్యాప్తంగా ఉన్న మెడికల్ కాలేజ్ అన్నింటిలో కూడా ఈ రకమైన తనిఖీలు చేసి వాటికి అనుమతులు ఇస్తున్నట్టుగా కూడా సిబిఐ అధికారులు గుర్తించిన పరిస్థితి ఉంది. అయితే వీటికి సంబంధించి కూడా విచారణ కొనసాగుతుంది. విచారణలో భాగంగానే ఇటు విశాఖలో ఉన్న గాయత్రి మెడికల్ కాలేజీకి సంబంధించిన అక్రమాలు కూడా ఒక్కొక్కటి బయటపడుతున్న పరిస్థితి ఉంది. అయితే దీని నేపథ్యంలోనే సిబిఐ అధికారులు పూర్తి స్థాయిలో దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. ఇప్పటికే దానిలో కాలేజీకి సంబంధించి కూడా ఇద్దరు డాక్టర్లని అదుపులోకి తీసుకున్న నేపథ్యంలో అటు ఇంకా ఎంతమంది ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా, అంటే ఈ రాష్ట్రానికి సంబంధించి కూడా ఇంకా ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనే అంశాలకు సంబంధించి కూడా దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. ఒక పక్క ఒక కీలకమైన వ్యక్తిని ఇప్పటికే సిబిఐ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. అంటే చెన్నై కేంద్రంగా ఉండి ఈ నెట్వర్క్ అంతా నడిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మధ్యవర్తిగా ఉంటాం, అతను ఒక డాక్టర్ అయి ఉండి మధ్యవర్తిగా ఉండి ఎన్ఎంసీ అధికారులు, కేంద్ర కుటుంబ ఆరోగ్య శాఖకు సంబంధించిన అధికారులు వచ్చే ఇలాంటి కాలేజీకి తనిఖీలకి వచ్చే తరుణంలో ఆ ఇన్ఫర్మేషన్ ని మెడికల్ కాలేజీలకి ఇవ్వటం, మెడికల్ కాలేజీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అక్కడ ఏమైనా కొరత ఉన్నప్పటికీ కూడా అవన్నీ ఒక డబ్బుతో మెయింటైన్ చేసే విధంగా కూడా అధికారులకి లంచాలు ఆశ చూపటం, ఈ రకంగా మెయింటైన్ చేస్తూ దళారులంతా కూడా పెద్ద ఒక నెట్వర్క్ లాగా ఏర్పడ్డారు.
Right,
అయితే ఇప్పుడు ఈ అంశాలన్నిటికీ సంబంధించి కూడా సిబిఐ దృష్టి సారించిన పరిస్థితి ఉంది. సిబిఐ అధికారులకు సంబంధించి ఇప్పటికే 36 మంది పైన కేసు నమోదు చేయడం జరిగింది. వీటిల్లో ఇద్దరు విశాఖకు సంబంధించిన గాయత్రి కాలేజీ డాక్టర్లుగా ఉన్నారు. వీళ్ళకి సంబంధించి కూడా మరింత సమాచారం రాబట్టే అవకాశం ఉంది. మరికొంతమంది కూడా వీళ్ల ద్వారా బయటకు వచ్చే అవకాశం ఉంది. ఏదైనప్పటికీ కూడా గాయత్రి కాలేజీలో జరుగుతున్న అవకతవకల పైన ప్రస్తుతం సిబిఐ దృష్టి సారిందని కూడా చెప్పుకోవచ్చు. Deepika.
thank you Kranthi. Pashamylaram ప్రమాదం జరిగి 7 రోజులవుతున్నా ఇంకా 9 మంది కార్మికుల ఆచూకీ లభించలేదు. సిగాజీ ప్రమాదంలో మృతుల సంఖ్య ఇప్పుడు 40కి చేరింది. ప్రమాద స్థలిలో శిథిలాల తొలగింపు ప్రక్రియ కొనసాగుతోంది. ఏడో రోజు కూడా ఎస్డీఆర్ఎఫ్ హైడ్రా సిబ్బంది ప్రమాద స్థలిలో శిథిలాల తొలగింపు ప్రక్రియను కొనసాగిస్తోంది. ప్రమాదం జరిగిన ప్రాంతంలో రెస్క్యూ టీమ్స్ త్రవ్వకాలు జరుపుతున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటి వరకు ఆచూకీ దొరకని 9 మంది కోసం భూమిలో అవశేషాలు దొరుకుతాయేమోనని ప్రయత్నాలు చేస్తున్నారు. హెల్ప్ డెస్క్ దగ్గర బాధిత కుటుంబ సభ్యులు పడిగాపులు కాస్తున్నారు. తమ వారి జాడ చెప్పాలంటూ ఎస్పీ పంకజ్ తో బాధితులు వాగ్వాదానికి దిగారు.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, పాశమైలారం ప్రమాదం జరిగి 7 రోజులు గడుస్తున్నా ఇంకా 9 మంది కార్మికుల ఆచూకైతే లభించలేదు. దీనిపై అధికారులు ఏమంటున్నారు? బాధిత కుటుంబ సభ్యులు ఏం చెప్తున్నారు?
7 రోజులుగా రెస్క్యూ కొనసాగుతుంది. పాశమైలారం దగ్గర మరొక ఆందోళన కూడా కొనసాగుతుంది. ఇప్పటికీ 9 మృతదేహాలు లభించలేదు. కలెక్టర్ ప్రకటించింది, ఇంకా 9 మృతదేహాలు లభించాల్సి ఉంది. వాటికి సంబంధించినటువంటి విషయంలో కూడా 15 బోన్ శాంపిల్స్ DNA రిపోర్ట్ల కోసం పంపాము. ఇంకా దానికి సంబంధించినటువంటి రిపోర్ట్ రావాల్సి ఉంది. ఆసుపత్రిలో మాత్రం 21 మంది క్షతగాత్రులకు చికిత్స అందిస్తున్నాము. ఇప్పటికీ ఈ ప్రమాదంలో 40 మంది మృతి చెందగా అందులో ఇద్దరి మృతదేహాలు గుర్తించలేదు. మిగతా 38 మంది మృతదేహాలు గుర్తించి వారికి అందించాము, కుటుంబ సభ్యులకు ఇచ్చాము. ఇంకా సహాయ చర్యలు కొనసాగుతా ఉన్నాయి. ఇంకా 9 మంది దొరకాల్సి ఉందని చెప్పి ప్రకటించింది. అయితే ఇప్పటికీ రెస్క్యూ అయితే కొనసాగుతుంది. ఖచ్చితంగా చివరి మృతదేహం దొరికే వరకు కూడా రెస్క్యూ కొనసాగాలని చెప్పి అటు హై లెవెల్ కమిటీ, నిపుణుల కమిటీ, ప్రభుత్వం కూడా ఆదేశించిన నేపథ్యంలో రెస్క్యూ అయితే కొనసాగుతుంది. కానీ చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఆ క్రమంలో చిన్న చిన్న మాంసపు ముద్దలు మాత్రమే దొరుకుతున్నాయి. వాటిని కూడా తీసుకొచ్చి శాంపిల్స్ కు పంపించే ప్రయత్నం చేస్తున్నారు. కొన్ని చిన్న చిన్న మాంస ముద్దలు, తర్వాత బోన్స్ ఇప్పటికీ కొన్ని పంపించారు. ఈ రోజు కూడా మరికొన్ని DNA test కు పంపించే అవకాశం ఉంది.
Right
ఏదైతే అందులో ఉన్నటువంటి స్ట్రక్చర్ ఏదైతే ఉందో స్ట్రక్చర్ ను కొంత బాగా మిగిలి ఉందో అది పూర్తిగా తీసివేసి దాంట్లో ఉన్నటువంటి ఏ చిన్న క్లూన్ కూడా వదిలిపెట్టద్దు. ఖచ్చితంగా ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలించాలి. మిగతా 9 మంది మృతదేహాలు దొరికే వరకు, వారికి సంబంధించినటువంటి ఆనవాలు దొరికే వరకు కూడా రెస్క్యూ సాగించాలి. వారందరి ఆనవాలు దొరికిన తర్వాతనే రెస్క్యూ ఆపాలి అని చెప్పి అటు హై లెవెల్ కమిటీ, ప్రభుత్వం, కలెక్టర్ కూడా అధికారులకు చాలా సీరియస్ గా ఆదేశాలు జారీ చేశారు. ఈ రోజు కూడా రెస్క్యూ కొనసాగుతుంది. అయితే 7 రోజులను దొరకకపోవడంతో అటు కుటుంబీకులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు.
right
వారికి సంబంధించినటువంటి పునరావాసం ఏర్పాటు చేసి అక్కడ అన్ని వస్తువులు ఏర్పాటు చేసినప్పటికీ వారైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
okay
చివరి చూపు కూడా చూడలేకపోతున్నాం మేమని చెప్పి అటు ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ రోజు సాయంత్రానికల్లా కూడా దీనికి సంబంధించిన విషయంలో కొంత ఏదైనా ఒక ప్రకటన వచ్చే అవకాశం అయితే ఉంది.
right.